అరటికాయ ముద్దకూర ఎలా చేయాలో చూద్దామండి. ముందు 4 అరటికాయలు తీసుకొని ముచ్చుకులన్నీ తీసేసి మధ్యలో కోసుకొని కుక్కర్ తీసుకొని అందులో ఉడకబెట్టుకోవాలండి. నేను చూపిస్తున్న కుక్కర్లో వేసుకొని 3 విజిల్స్ రావాలండి. 3 విజిల్స్ పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి అరటికాయ. కుక్కర్ వెలిగించుకొని 3 విజిల్స్ వచ్చే వరకు చూడండి. తర్వాత ఒక ఆరబెట్టుకోండి అరటికాయలన్నీ తీసుకొని. ఇప్పుడు బాండి పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్ సాయం మినపప్పు అండి వేసుకొని, 4 ఎండుమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేపుకోండి. 4 వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఇలా వేగితే సరిపోతుందండి. మిక్సీ జార్లో తీసుకుందామండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి, ఒక పించి చింతపండు, కొద్దిగా బెల్లం అండి. మిక్సీలో ఒక 2 తిప్పులు తిప్పండి, అంతే. ఇలాగ పేస్ట్ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఆరబెట్టుకున్న అరటికాయ తొక్కలు తీసి పక్కన పెడదాం. తొక్కను పక్కన పెట్టు బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని ఒక చీలిన పచ్చిమిరపకాయ కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోండి. 2 చీలికలుగా కోసిన ఉల్లిపాయలు కూడా వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా తిప్పుకోండి. మూత పెట్టి మగ్గించుకుందాం. ఈలోగా అరటికాయలు ఉన్నాయి కదండి, అవి చేత్తో స్మాష్ చేసుకుందాం. ముద్దకూర కాబట్టి ఇలాగా చేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా పేస్ట్ స్మాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయలు మగ్గినాయండి. అరటికాయ కూడా అందులో వేసేసుకుని కలుపుకుందాం. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు 1 టేబుల్ స్పూన్ వేసానండి. 1 టేబుల్ స్పూన్ కారం, మనం పేస్ట్ చేసుకున్న ముద్ద ఉంది కదండి మిక్సీలో రుబ్బుకుంది, అది కూడా వేసి ఈవెన్గా మొత్తం కలిసే వరకు నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. మూత పెట్టి మగ్గించుకోండి. అంతే అండి. కొత్తిమీర వేసి గార్నిష్ చేద్దాం. స్టవ్ కట్టేసి సర్వింగ్ బౌల్ తీసుకుని కొత్తిమీర వేసి గార్నిష్ చేసి అంతేనండి. అరటికాయ ముద్ద కూర రెడీ. బ్యాచిలర్ స్టైల్ అండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో పొటాషియం ఉంటుంది. బీపీ ఉన్న వాళ్ళు చాలా మంచిది. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.